దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 9వ తేదీ జూన్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకిస్తున్న అద్భుతమైన వాగ్దానం, సందేశాత్మకమైన వాగ్దానం. దేవుని వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను. దేవుని వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను. ఎజ్రా రాస్తున్నాడు. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 23వ వచనం. అయితే ఏముంది? మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి దేవుని వేడుకొనగా. ఏ సంగతి అనేది మనము ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే 21వ వచనం నుంచి దేవుని సన్నిధిని మేము దుఃఖపరుచుకుని, నెంబర్ 1 ప్రార్థన చేయుటకు మెట్లు. ఇక్కడ కూడా నేర్చుకుంటున్నాం. మనము 3 రోజుల ప్రార్థన చేస్తున్నాము కనుక. 2, మాకు మా చిన్నవారికి మా ఆస్తికి శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు మేము ఉపవాసము ప్రకటించుకుని. అంటే ఏ సబ్జెక్టు అనేది శుభ ప్రయాణము కొరకు. 2, ఎలాగా తమని తాము దుఃఖపరుచుకుని యోవేలు 2:12 ప్రకారము ఉపవాస దినము ప్రకటించారు వీళ్ళు ప్రయాణమునకు ముందు. అంటే ఇశ్రాయేలీయులు ఆ యొక్క బబులోను దేశములో చెరపట్టబడి ఉన్నప్పుడు, అప్పుడు వారికి మీరు మీ దేశమునకు తిరిగి వెళ్ళండి అని చెప్పినప్పుడు అందరూ రాలేదు, కొంతమంది ప్రయాణమై వచ్చారు. 8వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూడగలం. ఆ లిస్టులో ఎప్పుడైతే లేవీయులు లేరు అన్నారో వారు మళ్ళా లేవీయుల కొరకు పంపినట్లు చూడగలుగుతున్నాం. రెండవ పార్టు ఎజ్రాస్ జర్నీ. కనుక ఎజ్రా నాయకత్వం వహించి అక్కడ ప్రయాణము ప్రారంభించుటకు ముందు ఇక్కడ 22వ వచనం మనం చూసినప్పుడు మేలు కలుగుటకై ఎప్పుడూ కూడా దేవుడు మేలు చేసే దేవుడు, ఆయనను ఆశ్రయించు వారికి మా దేవుని హస్తముగా తోడుగా ఉండును. దేవుని హస్తము ఎప్పుడూ కూడా విరిగి నలిగిన హృదయాలకు, దీనులకు, ఆయన చిత్తాన్ని వెతికే వారికి తోడుగా ఉంటుంది. కనుక ఇక్కడ వీరు కాపుదల కోసము, అంటే శత్రువులు వీరి మీద దాడి చేయకుండా, దొంగలు దోచుకోకుండా ఇక్కడ చెప్పబడుతున్న ప్రార్థన, మనము ప్రయాణము చేసేటప్పుడు చేసే ప్రార్థన మనకి 121వ కీర్తన తెలుసు కదా. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, సహాయము ఎక్కడి నుండి వచ్చును? ఆయన నిన్ను కాపాడువాడు, నిన్ను కాపాడువాడు కునుకడు, పగలు ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్నెల దెబ్బ అయినా అని చెబుతూ ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు అంతగా దేవుణ్ణి నమ్మి నువ్వు ప్రార్థన చేయాలి. ఇక్కడ ఎజ్రా చెబుతున్న మాటలు ఏమిటంటే, దేవుని ఉగ్రత ఆయనను విసర్జించు వారి మీదకు వచ్చునని రాజుతో మేము చెప్పాం కదా. మరి రాజును ఎలాగ మాంసయుక్తమైన సహాయము అతనికి ఉన్నది, కానీ మనకు పరలోకపు దేవుని సహాయము ఉన్నదని అక్కడ హిజ్కియా చెప్తాడు కదా. రాజులు 2వ గ్రంథము 6వ అధ్యాయంలో అక్కడ ఎలీషా సేవకుడు, అయ్యా ఏలినవాడా, గొప్ప సైన్యం వచ్చిందంటే మన పక్షమున ఉన్నవారు వారి కంటే గొప్పవారు మనకి అని చెప్పినప్పుడు అగ్ని రథములు గుర్రములు కనబడినాయి కదా. అంటే ఇక్కడ ప్రార్థన తాత్పర్యము నేర్పిస్తూ ఏమని చెప్పబడుతుంది? మార్గమందున్న శత్రువుల విషయమై సహాయము చేయనట్లు కాల్బలము రౌతులు కావాలని, కానీ నాకు సిగ్గుగా తోచింది. అంటే ఒక ఆర్మీని ప్రొటెక్షన్ పంపించాలని, సెక్యూరిటీని ఏ విధముగా అడుగుతాను? నేను దేవుని సేవకుడను కనుక దేవుడే నాకు కాపుదల ఇవ్వాలి. ఏ రోజునైతే నీ ప్రార్థన దేవుడు అంగీకరించాలి అని అంటే, ఒక్కసారి ఇంగ్లీష్ వర్షన్ మనం చూసుకుంటే New Living Translation, Ezra chapter 8 verses 23. So we fasted and earnestly prayed that our God would take care of us, and he heard our prayer. అంటే ఏ రోజునైతే నీ ప్రార్థనలో దేవుణ్ణి ఎత్తి పట్టుకుంటావో, దేవుణ్ణి హెచ్చించాలి, మనము తగ్గించబడాలి. కనుక వారి చుట్టూ అగ్ని ప్రాకారము వలె నేను ఉంటానని జెకర్యా 2:5లోను, యోబు 1:10, యోబు ఇంటికి కంచె వేసిన దేవుడు చుట్టూ వరదలు వచ్చి కొట్టుకుపోతున్న నోవాహు ఓడ మీద నీటి మీద తేలింది. నీటి మీద నడిచిన దేవుడు, నీళ్ళని ద్రాక్షారసముగా మార్చిన దేవుడు నీ స్థితిని మార్చగలడు అని చెప్పి, నిన్ను కాపాడువాడు ఆయన అని చెప్పి, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని మెలకువగుండి కావలి కాయువారు కాయటం వ్యర్థమే. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు కావలి వారు ఉన్నప్పటికీ దేవుడు తన దూతను పంపించి ఏ విధముగా పేతుర్ని బయటికి తీసుకొచ్చాడో, పెద్ద బండరాయి మరి అడ్డుగా పెట్టబడినప్పటికీ, అక్కడ కావలి వారు ఉన్నప్పటికీ యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ బండరాయి తొలగించబడి ఉండుట ఆయన బయటికి వచ్చుట మనము చూడగలుగుతున్నప్పుడు ఈరోజు విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. మొట్టమొదట నీ ప్రార్థన బలమైనదని, నీ విశ్వాసము గొప్పదని, దేవుని నమ్మడమే నీతి అని నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు కదా. ఎర్నెస్ట్ ప్రేయర్ అన్నాడు కదా. మనకి యాకోబు పత్రిక మనందరికీ తెలిసి ఏమని చెప్పబడుతుంది? 5:16, నీతి మంతుని ప్రార్థన విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము కలిగి, అంటే నీ పూర్తి మనసుతో ఓ ఇశ్రాయేలు వినుము, నీ పూర్తి హృదయముతో నీ పూర్తి బలముతో నీ దేవుడైన యెహోవాను నమ్మ. ఏ రోజునైతే నువ్వు నమ్ముతావో, బైబిల్ అంతా ఇదే కోరుకుంటుంది కదా. మనకి సామెతలు 3:5 బాగా తెలుసు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, ఆయన నీ త్రోవలు సరాలము చేస్తాడు. ఏ రోజునైతే దేవా నీ చిత్తము నా ఎడల ఉండగా అని చెప్పి ఆయన నీతిని రాజ్యమును వెతికేదే ప్రార్థన. ఆయన హెచ్చింపబడాలి, మనము తగ్గించబడాలి. ఆయన ఘనపరచబడాలి, మనము విధేయత చూపించాలి. నాశనమునకు ముందు గర్వము నడుచును, ఆ యొక్క ఘనతకు ముందు విధేయత నిలుచును. కనుక విరిగి నలిగిన హృదయాలతో అక్కడ వారు ప్రకటించారు. ప్రకటించక ముందే చెరలో నుంచి తీసుకొస్తున్న వాడు ఎండిపోయిన ఎముకల లోయలోంచి సైతము గొప్ప సైన్యము అని పిలుస్తున్నవాడు, ఒక గిద్యోను పిరికివాడిని నీవు గొప్ప బాహుబలము కలిగిన పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని పిలుస్తున్న వాడు ఈ రోజున నీ దేవుని యందు నువ్వు ధైర్యం తెచ్చుకుంటున్నావా? నీ దేవుని బట్టి నువ్వు బలం తెచ్చుకుంటున్నావా? నువ్వు ప్రార్థన చేయగా దేవుడు కార్యములు చేయవలని. అయితే ప్రార్థన అంటే ఎంత సులువుగా తీసుకున్నావు? ప్రార్థన అంటే నీ మోకాలేసి వేసేదే ప్రార్థన కాదు చెప్పేది తెలుసా? ప్రార్థన అంటే అనుక్షణము దేవుని చిత్తాన్ని నీ జీవితంలో వెతకడం, అనుక్షణము దేవుని స్తుతించడం, అనుక్షణము దేవుని ఆరాధించడం, అనుక్షణము దేవుడు నీ చెయ్యి పట్టుకుని ఉన్నాడని, ఆయన నీకు తోడై ఉన్నాడని, ఏమి చేస్తే ఆయన వదిలిపెడతాడో నీవు అది కదా చెప్పబడుతుంది. ఇక్కడ ఏమని చెప్తున్నాడు ఎజ్రా? ఒక్క మాటలో 8వ అధ్యాయం 22వ వచనంలో చక్కగా మేలు చేసేవాడే దేవుడు, కానీ The intentions, the motives of one individual heart. అంటే నీవు ఏ ఉద్దేశంతో ప్రార్థన చేస్తున్నావు, ఏమి ఆశించి ప్రార్థన చేస్తున్నావు, దేనికోసం ప్రార్థన చేస్తున్నావో ఆయన చిత్తము ఎరిగిన వాడిగా ఉన్నావా? ఇక్కడ ఆయన ఉగ్రత ఆయనను విసర్జించు వారికి. కనుక దినవృత్తాంతములు మొదటి గ్రంథము 28వ అధ్యాయము మనందరికీ బాగా తెలిసిన అధ్యాయంలో 9వ వచనంలో సొలొమోనుతో ఆ యొక్క తండ్రి దావీదు ఏమని చెప్తున్నాడు అంటే, సొలొమోను సామెతలో నా తండ్రి నాతో చెప్పిన మాట, నా తల్లి నాతో చెప్పిన మాట అని చెప్తూ ఉంటాడే. ఇక్కడ సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు. నెంబర్ 2, ఆలోచనలు సంకల్పములు ఎరిగిన వాడు కనుక ఆయనను తెలుసుకుని నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచానని నీవు తెలుసుకున్నట్లు, నేనే ఈ కార్యము చేశానని నీవు గ్రహించినట్లు అంటాడు. అంటే దేవుడు చేసే ప్రతి కార్యాన్ని నీవు అర్థం చేసుకొని ఆయనను స్తుతించాలి. ఇక్కడ చెప్పబడుతున్న మాట హృదయపూర్వకముగా మనపూర్వకముగా ఆయనను సేవించి ఆయనను వెతికితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. అంటే నీ ప్రతి ప్రార్థన ఆయన వింటాడు. ఒకవేళ నీవు విసర్జిస్తున్నావేమో జాగ్రత్త సుమా. కనుక ప్రభువునందు ప్రియులరా, ఇక్కడ మనందరికీ తెలుసు కీర్తన 34లో దావీదు ఏమని చెప్తున్నాడు? 7వ వచనంలో యెహోవా ఉత్తముడని రుచి చూచి ఎరిగిన దావీదు చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి రక్షించే కావలి దూతలు. అక్కడ మనము కొన్నాళ్ళ క్రితం నేర్చుకున్నాం, నీకు కావలి వారిని తిరిగి నేను నియమించాను, నీ చుట్టూ దేవదూతలు ప్రొటెక్షన్ ఏంజల్స్ గా దేవుడు నీకు ఇస్తున్నాడు. కనుక ప్రభునందు ప్రియులరా, ఇంత గొప్ప దేవుడు నీకు నాకు తోడుగా ఉంటుండగా, దేవుడు నీ పక్షమున నా పక్షమున చేస్తుంటుండగా ప్రార్థన ఎందుకు దేవుని వైపు వెళ్ళాలి అని మనం చూసినప్పుడు, మొట్టమొదట ఈ పరిశుద్ధ గ్రంథములో మధ్య వచనము కీర్తనలు 118:8 మనం చూసినప్పుడు ఎంత చక్కటి వచనం అంటే, మనుష్యులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అంటే నీవు నీ యొక్క కష్ట స్థితిలో, నీ యొక్క ఆపత్కాలమందు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. అంటే నీవు ప్రతి విషయములో కూడా నీ జీవితాన్ని నీ హృదయానికి యజమానుడిగా, దేవుడుగా, యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రభువుగా ఉన్నప్పుడు, ఆయన నీకు రక్షకుడిగా ఉన్నప్పుడు, ఆయన నిన్ను కాపాడువాడిగా ఉన్నప్పుడు, ఆయన నిన్ను కాచువాడిగా ఉన్నప్పుడు, ఆయన నీ చెయ్యి పట్టుకున్నప్పుడు, నీ పక్క 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది కొన్న అపాయము నీ యొద్దకు రాదు. ఆయన అంగీకరిస్తే తప్ప. ఆయన నీ చుట్టూ అగ్ని ప్రకారముగా ఉన్నాడు. ఆయన నీ చుట్టూ బలమైన కోటగా. అందుకనే సామెతలు 18:10, నీతి మంతుడు యెహోవా నామములోకెళ్ళి శరణు జొచ్చుతాడు. కనుక ఇక్కడ ఇంత గొప్ప జనాంగము కుటుంబములుగా భార్యలు బిడ్డలతో వెళుతున్నారు. మరి ఇటువంటి ప్రయాణాలు మనము ఆ రోజున చూచినప్పుడు, మోషే ఐగుప్తు నుంచి వీళ్ళని తీసుకుని వస్తున్నప్పుడు, వెనుక శత్రువు వెంటాడినను, ముందు సముద్రము ఎదురొచ్చిన, అక్కడ శత్రువు సైన్యము తిరిగి వస్తున్నారు వెనక్కి తీసుకెళ్ళిపోవడానికి. ఆ యొక్క మోషేతో ఉన్న వారిలోనే కొంతమంది సనగడం ప్రారంభించారు, మేము వెనక్కి వెళ్ళిపోతాము అని. ముందు చూస్తే సముద్రము అడ్డొచ్చింది, ఎటు వెళ్ళాలో నీకు దిక్కు తోచలేదా? ఆకాశము తట్టు కన్నులెత్తు. నా జీవితములో సురేష్ దేవుడిగా పరిశుద్ధాత్మ ధ్వని అంతర్జాతీయ పరిచర్యలని నన్ను పేరు పెట్టి నాకు దర్శనమిచ్చి నన్ను నడిపిస్తున్న దేవుడు ఏ రోజు కూడా ఆలస్యం అయిపోతుంది అనుకుంటున్నావా? అయ్యో నా వయసు అయిపోయింది అనుకుంటున్నావా? అయ్యో ఇంకా నేను చేతకాని స్థితిలోనికి వెళ్ళిపోయాను అనుకుంటున్నావా? అయ్యో ఇంకా నాకు ఏమీ కాదు, నా వలన ఏమీ జరగదు అనుకుంటున్నావా? అయితే నీ వలన ఏమీ జరగదు అని ఒప్పుకోవడమే తగ్గింపు ప్రార్థన. దేవుడు చెయ్యగలడు అనేదే పట్టుకున్న పట్టుదల కలిగిన ప్రార్థన. దేవుడు నీకు జవాబు ఇవ్వడమే ఆయన మహిమను నీకు, అంటే ఆయన మహిమ నీవు పొందుకునేవాడిగా ఉండడమే విరిగి నలిగిన హృదయాల ప్రార్థన.
ఏ రోజైతే అక్కడ మనకి పరిసయ్యుడి ప్రార్థన, సుంకరి ప్రార్థన మనము చూచినప్పుడు ప్రార్థన అంగీకరించెను అంటే అక్కడ వారికి క్షేమమైన ప్రయాణము ఇచ్చినట్లు మనము చూడగలుగుతున్నాం. అంటే నీ ప్రతి స్థితిలోనూ, నీవు వేసే ప్రతి అడుగులోనూ దేవుని చిత్తాన్ని వెతికినప్పుడు, దేవునికి ప్రార్థన చేసి, ఈ మధ్య కాలంలో నేను ఒక చోట చిక్కుబడిపోయినప్పుడు నన్ను ప్రశ్నించింది ఏంటో తెలుసా? నీవు ప్రయాణమునకు ముందు ప్రార్థన చేశావా? అలవాటైపోయింది కదా వెళ్ళిపోవడం. నిన్ను అక్కడ పెట్టిన చోట నీవు ప్రార్థన చేసావా? కనుక ఏ రోజునైతే నీవు ప్రార్థన చేసి పని ప్రారంభిస్తావో ఖచ్చితముగా మనం ఎలా చూస్తామంటే, ఒకవేళ కీడు జరిగిందనుకోండి, అయ్యో కీడు జరిగింది ఆ విధంగా చూడకూడదు నీవు. కారణం ఏంటంటే దేవుడు అది కీడుగా నీకు కనబడిన గొప్ప అపాయము నుండి దేవుడు నిన్ను తప్పించాడు. ఇంకా చెప్పాలి అంటే దేవుని ప్రేమించు వారి కొరకు, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారి కొరకు మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవి. కనుక అంధకారం నుంచే వెలుగు తీసే దేవుడు, కీడు వెనకాలే మేలు దాచి ఉంచే దేవుడు, నీ చుట్టూ పరిస్థితులు తలకిందులైపోయినప్పుడు, ఇంకా నువ్వు చేతకాని స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు కూర్చో, ఉపవాసముండు, ప్రార్థన ప్రారంభించు. ఉపవాసము అంటే దేవునితో సహవాసముగా మొట్టమొదట నువ్వు చేయవలసింది ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి. రెండవది నువ్వు చేయవలసినప్పుడు నీ మనస్సు నిబ్బరము కలిగి ఇక్కడ నేను ఉంటున్నాను కనుక ఇక ఏ ఆలోచన నాలోకి రాకూడదు. అంటే నీవు దేవునితో, దేవుడు నీతో ఏకాముఖ అంటే ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొంద ప్రార్థించు ప్రియుడా. ఏ రోజునైతే నీవు నీ ప్రార్థన కొరకు, ఇప్పుడు ఒకటి చెప్పన, మనుష్యులు లక్ష్య పెట్టే వాళ్ళని దేవుడు లక్ష్య పెట్టడు. మనము పరిశుద్ధ గ్రంథంలో ఎవరి ప్రార్థన చూసినా కూడా వారు దేవుణ్ణి లక్ష్య పెట్టేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా, దేవుని మహిమ ఈ లోకంలో జరగాలి అంటే నీవు ప్రార్థన చేయాలి.
దేవుని మహిమ నీ జీవితంలో కార్యము కలగాలి అంటే నీవు ప్రార్థన చేయాలి. దేవుడు నీ ద్వారా సాక్ష్యము కోరుకుంటున్నాడు, ఆయన తన మహిమను ఇవ్వడానికి. కనుక పరిశుద్ధ గ్రంథములో ఏ వ్యక్తి జీవితము చూసినా ఒక మోషే ప్రార్థన ఆకాశము నుండి మన్నాను కురిపించింది. ఒక ఏలియా ప్రార్థన ఆకాశము నుండి వర్షము కురవకుండా ఆపు చేసింది, తిరిగి వర్షము కురిసేటట్లు చేసింది. ఒక యెహోషువ ప్రార్థన సూర్య చంద్ర నక్షత్రములను ఆపు చేసింది. ఒక హిజ్కియా ప్రార్థన తిరిగి 15 సంవత్సరాల ఆయుష్కాలం పొందుకున్న ప్రార్థనగా మనము చూడగలుగుతున్నాం. ఒక యెహోషాపాతు ప్రార్థన యుద్ధమునే జయించిన ప్రార్థనగా చూస్తున్నాం. ప్రార్థన చేయడానికి నీకు సమయం ఉన్నదా? అయితే ఎవరితో కలిసి ప్రార్థిస్తున్నావు? అక్కడ అగ్ని బగ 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 మండుతుందా? దురాత్మ శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు పట్టాపంచలవుతున్నాయా? నిన్ను నీవు తృణీకరించుకొని, నిన్ను నీవు తగ్గించుకొని, నీ దేవుడు గొప్పవాడు, ఏ నీతి నీలో లేదని తగ్గింపు ప్రార్థన నీకుందా? విరిగి నలిగిన హృదయాలు కలగ సుంకరి ప్రార్థన నీకుందా? నీ చిత్తమే నెరవేరాలి అని గెత్సెమనే ప్రార్థన నీకుందా? అయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఎంత గొప్ప పోరాటమైనా, ఎంత గొప్ప తలకిందులైపోయిన పరిస్థితులైనా నీ దేవుడు చక్కబెట్టగలడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును ప్రార్థనలో పట్టుదల, ప్రార్థనలో ఎంతగా పెనుగులాడాలో ఒక యాకోబు వలె, ఒక అబ్రాము వలె, ఒక తండ్రి మోషే వలె, దావీదు వలె, ఇప్పుడు మేము నేర్చుకుంటున్న దానియేలు, ఎజ్రా, నెహెమ్యా వలె మా ప్రార్థన ఉండినట్లు ప్రార్థన చేయుట నేర్పించమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.